నా పేరు ధర్మారావు గెడ్డం. నేను సింగరేణిలో జాబ్ చేస్తూ అండర్గ్రౌండ్లో పనిచేసినప్పుడు ఒక 5-6 కిలోమీటర్లు అండర్గ్రౌండ్ దిగి పని చేయాలని. ఆ పని స్థలంలో ఎలా ఉంటుందంటే గాలి వెలుతురు ఏమి ఉండవు. ఆ స్థలంలో పనిచేసినప్పుడు ఎంత వేడి ఉంటుందంటే మనం అసలు మైన్లో దిగుతున్నామంటేనే మన బట్టలు మొత్తం తడిసిపోతాయి. మైన్లో నేను జాబ్ చేస్తున్నప్పుడు నాకు అనారోగ్యం వచ్చింది. అప్పుడు దానివల్ల నాకు సర్ఫేస్లో జాబ్ ఇచ్చారు. మాకు బొగ్గులు బావిలోంచి వచ్చే బొగ్గుని మేము ట్రాన్స్పోర్ట్ చేయాలి లారీల ద్వారా. అక్కడ చాలా కష్టమైన పనులు ఉంటాయి. డస్ట్ ఏరియా, బాగా డస్ట్ ఉంటుంది అక్కడ. ఆ డస్ట్లో పని చేయాలి.
ఏదో పని అయిపోయిందన్న.
శంకర్, పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. రేపు మాకు సాలరీ వస్తాయి. నేను మా పిల్లలకి పేమెంట్ కట్టాలి, ఫీజులు కట్టాలి. దానికోసం నేను రేపు రాను. నువ్వే జాగ్రత్తగా చూసుకో రేపు.
ఇంకేం రోజులు కష్టపడతావు అన్న? ఇంకో 2 సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ అవుతావు కదా. ఇప్పుడు నువ్వు దిగిపోయినావు అనుకో, నీ పిల్లలు వచ్చి మంచి పని చేసుకోరు కదా నీ ప్లేస్లో.
నేను కష్టపడ్డది ఎందుకు? నా పిల్లలు ఈ పని చేయొద్దనే కదా ఇంత కష్టపడి బీటెక్ చదివించిన. రేపు పొద్దున వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగం దొరికితే వాళ్ళు మంచిగా బ్రతకాలని నేను బొగ్గ బావిలో ఇంతవరకు పనిచేస్తున్నా. ఈ దుబ్బల దూల్లో వాళ్ళు పని చేయొద్దనే కదా. వాళ్ళు మంచిగా సాఫ్ట్వేర్ ఉద్యోగం దొరికితే నేను కూడా వాళ్ళ దగ్గర ఉండి ప్రశాంతంగా ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని హాయిగా వాళ్ళతోనే ఉంటా. ఎలా ఉన్నావు?
బాగున్నాడు.
ఏం చేస్తున్నావు? తిన్నావా ఏమన్నా?
తిన్నా.
సరే, నేను నీ ఫీజు కోసం డబ్బులు మనీ ఆర్డర్ చేసా. అవి తీసుకొని ఫీజు కట్టేసి మంచిగా చదువుకో.
ఓకే,
ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాయి కదా, మంచిగా చదువుకో.
మంచిగా చదువుకుంటాను.
ఫ్రెండ్స్తో అటు ఇటు తిరగకు.
మీరు ఎట్లున్నారు?
మేము బాగానే ఉన్నాం, మమ్మీ బాగానే ఉంది.
అదే మరి ఇప్పుడు మరి మీకు వచ్చే డబ్బులు ఫీజులకి సరిపోతున్నాయి కాబట్టి మరి నేను మిషన్ కుడతానండి. కుట్టిన తర్వాత ఆర్థికంగా కొద్దిగా మీకు సహాయకంగా ఉంటానని అనుకుంటున్నాను. కుడతాను, మిషన్ కుడతానండి. సరేనా?
సరే, నా కష్టార్జితం అంతా నా పిల్లల చదువు కోసం ఖర్చు పెడుతున్నప్పుడు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు నా భార్య మిషన్ కుడుతూ నాకెంతో సహాయంగా ఉండేది. మాకు ఎక్కువ చదువు లేదు కనుక మా పిల్లలు కష్టపడి చదువుకోవాలని వాళ్ళని దూరంగా ఉండి చదువుతున్నప్పుడు మాకు భయం వేసేది. వాళ్ళు చదువుతున్నారా లేదా, ఫ్రెండ్స్తో తిరుగుతున్నారా, ఎలా ఉంటున్నారా అని ఒక భయము మాలో ఉండేది. అలా మా జీవితం సాగుతుండగా మేము పిల్లల్ని చూడడానికి హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ వచ్చినప్పుడు మా పెద్దబాబు ఒక ఆదివారం మమ్మల్ని కల్వరి టెంపుల్కి తీసుకొచ్చాడు. సతీసాయి గారు చెప్పిన వాక్యం మమ్మల్ని ఎంతో ధైర్యపరిచింది.
ఏ పోరాటమైనా కావచ్చు, కుటుంబ విషయాల్లో పోరాటం కావచ్చు, ఆర్థిక విషయాల్లో పోరాటం కావచ్చు, ఆత్మీయ విషయంలో పోరాటం కావచ్చు. నువ్వు ఒంటరిగా పోరాడలేవు, అది నీకు సాధ్యం కాదు. కాబట్టి ఏం చేయాలి? దేవుని దగ్గరికి వెళ్ళు. దావీదు దేవుని దగ్గరికి వెళ్ళాడు. నన్ను ఏం చేయమంటావు నాయన?
ఈరోజు ఈ సత్యాన్ని వింటున్న సహోదరి, ఈ వర్తమానాన్ని వింటున్న సహోదరుడా, పోరాటం గుండా వెళుతున్నట్లయితే ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనకు ప్రతిఫలము ఇస్తాడు.
అయ్యా, బిడ్డల కోసం తండ్రి నేను ఎంతో కష్టపడి పని చేసుకుంటూ నాయన బిడ్డలను చదివించుకుంటున్నాను కనుక నాయన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నా కష్టాలను ఆశ్రయించండి, దీవించండి నాయన. బిడ్డలకు నాయన చదువులో ఏ లోటు లేకుండా చదివించుకునే కృపను దయచేసి నాయన, బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయండి నాయన, బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి నాయన. దేవుడు మా ప్రార్థనలు ఆలకించి మా కష్టానికి ఫలితంగా ఆ ముగ్గురు బిడ్డలు చదువుల్లో తోడుగా ఉండి, వారి ఇంటర్వ్యూలో తోడుగా ఉండి నా కుమారులు ఇద్దరికి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇచ్చి, అలాగే నా కుమార్తెకి ఏఎస్ హాస్పిటల్లో డాక్టర్గా ఉద్యోగం ఇచ్చారు. నాలాగా నా పిల్లలు కష్టపడకూడదనే నా ఆలోచనను దేవుడు నెరవేర్చాడు. ఇన్ని మేలు చేసిన దేవుడికి మేమేమిచ్చి రుణం తీర్చుకోగలమని మా కుటుంబం అంతా కలిసి 145 సార్లు దేవుని సువార్తని కల్వరి స్వరం ద్వారా బలపరిచాం. అంతేకాకుండా నాకు వచ్చే పెన్షన్లోంచి, నా పిల్లలకు వచ్చే జీతంలోంచి ప్రతి నెల 35,000 దేవునికి దశంభాగంగా ఇస్తున్నాం.
నేను మిషన్ కుడుతుంటే నా ఆరోగ్యం బాగోలేదని నా పిల్లలు మిషన్ కుట్టొద్దు అనేవారు. అయినా కానీ వారికి తెలియకుండా నేను మిషన్ కుడుతూ అలా వచ్చిన డబ్బులతో సువార్తను బలపరచడానికి నేను సహాయపడేదాన్ని.
దేవుడు నా కుటుంబంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. నాకు నూతన గృహాన్ని అనుగ్రహించాడు. నా ముగ్గురు బిడ్డలకు ఘనమైన వివాహాలు జరిగించాడు. దేవుడి కృపలో నా కుటుంబము ఎంతో సంతోషంగా, ఆనందంగా ఇప్పుడు జీవిస్తున్నాం.